హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే వర్షం వచ్చేస్తుందండి. మబ్బు గట్టిగా పట్టిందండి. నిన్నటిదాకా ఎండలు గట్టిగా కాసినాయండి. ఈరోజు అయితే మబ్బు పట్టేసిందండి. వర్షం వస్తుందండి. పొద్దున్నే లేచేటప్పటికే వర్షం వస్తుందండి. 7 గంటలకి స్టార్ట్ చేసిందండి వర్షం. చూడండి, ఈరోజు ఏంటి ఏం చేస్తుందో ఏంటో మరి సత్య. మా సత్తమ్మ ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు?
వంట రూము క్లీనింగ్ చేస్తున్నాను.
ఆహా, వంట రూమ్ క్లీన్ చేస్తున్నావా? అండి తోటకూర పాలకూర ఉందంటే పాలకూర పాలకూర తీసుకుంటే వెళ్తుంది సత్తమ్మ. ఏదో ఒకటి తీసుకో అమ్మాయి. ఏంటి గోంగూర తీసుకున్నావా?
బాగాలేదయ్యా,
తోటకూర పాలకూర బాగాలేవా లేవా ఏంటి?
బాగాలేదు.
మొత్తం క్లీన్గా కడిగేసిందండి. అమ్మాయి సత్తమ్మ ఏం చేస్తున్నావు? వర్షంలో కుండలు కడుతున్నావా ఏంటి? తర్వాత కడుతుంది కదా, వర్షం వస్తుంది. వర్షంలో కుండలు తోముతుందండి. వర్షం వస్తుందండి. మబ్బు అయితే కీర్నాటంగా పట్టేసిందండి. ఇంకా గుమ్మంతో తొందరతోము. ఇదిగమ్మా సత్యమ్మ, పాలు కందిపప్పు తీసుకొచ్చాను. ఇవాళ కందిపప్పు గోంగూర వండు. ఇంకో సత్తమ్మ, పాలు కందిపప్పు తీసుకొచ్చాను. టిఫిన్ వేస్తున్నావా?
ఆ,
దోస్తులు, అదే దోస్తుల పిండి మిగిలింది కదా నిన్న, అది వేస్తున్నావా?
ఆ.
చట్నీ ఉందా మరి? చట్నీ చేయాలా?
చట్నీ ఉంది నిన్నటిదే, అది ఫ్రిడ్జ్లో పెట్టాను.
సరే టిఫిన్ వేసే, తర్వాత టీ పెట్టేది కానీ.
టీ పెడతా.
పైకి నీళ్ళు వెళ్తున్నాయా? మోటార్ వేసావా? ఓహో, చూడు ఒకసారి పైకి వెళ్తున్నాయా లేదు నీళ్ళు మళ్ళీ. ఇందా నాన్నకు పెట్టేసాను రా నీకు. టీ మరిగిపోతుంది, టీ కూడా వేసానా? చేపల కూర అది
చేపల కర్రీ
పులుసే బాగుంటుందా?
బాగుంటుంది, చాలా బాగా. గోంగూర కోస్తున్నాం.
పంచాయతీ పనికి వెళ్తే పాటికి వచ్చేది 9 అయిందే.
మరి వర్షం వచ్చింది కదా ఇవాళ.
వాన వస్తే సిరాగ్గా ఉంటుంది.
గురించి
ఫోన్ చేసాడు మానేసన్నానే పొద్దున్న. ఏది మంచిదేనా? లాస్ట్ అయిపోద్ది. బాగా ముదిరిపోయింది గోంగూర. కుక్కర్లో వేస్తాం కదా ఉడికిపోద్దిలే. నాలుగు చెట్లు ఉన్నాయి గోంగూర ఏమో ముదర చెట్లు కనిపిస్తుంది. ఇది దీన్ని రెండు కోసి అయిపోయిందా?
అయిపోయిందమ్మా. సత్తమ్మ గోంగూర క్లీన్ చేస్తుందండి, కడుగుతుంది.
శుభ్రం కడగరాకు లేకపోతే
రిస్క్ అది ఉంటుంది కదా, శుభ్రంగా కడుగు.
వర్షం తగ్గిందండి, లైట్గా చినుకులు పడుతున్నాయి.
దీంట్లో వేసాను. ఏమీ రోజు మబ్బుగా ఉంది.
ఈరోజు మబ్బుగానే ఉంది, కొద్దిగా క్లైమేట్ మారింది వాతావరణం.
శుభ్రంగా కడుక్కోవాలి గోంగూర. తర్వాత ఒక కప్పు ఇది
ఒక కప్పు కందిపప్పు అండి, పచ్చిమిరకాయలు, టమాటా
టమాటా.
క్లీన్ చేసుకుంటున్నాను.
పుల్ల గోంగూర కదా, చింతపండు ఏమీ ఎక్కర్లేదు. టమాటా ఇందులోనే ఉడికిపోతుంది. కొంచెం తీసేద్దాం గోంగూర, ఎక్కువైపోయేలా ఉంది. నీళ్ళు ఇలా ఇలా చూపించు.
సాల్ట్ కారం అండి.
సరే వెళ్ళు. మబ్బుగా ఉంది, ఎలా ఎక్కడికి వెళ్తామండదేమే.
మబ్బుంటే ఏదో మనం నిడదలో తిరగదు. ఇంట్లో కూర్చుంటే ఎవడేమో.
పప్పు తాలింపు పెట్టడానికి కరివేపాకు ఉంటున్నానండి కొంచెం చెట్టుది 2 రొబ్బలు. మెత్తగా రుబ్బనండి, మెత్తగా అన్నంలాగా అయిపోయిందండి. కుక్కర్లో వేసుకుంటే ఏ గోంగూర అయినా ఉడికిపోద్దండి, ముదర గోంగూర అయినా ఉడికిపోద్దండి. ఓయ్ ఉండమ్మా,
నన్ను ఎడుతున్నా ఎందుకమ్మా నువ్వు నాకు అది ఇయ్యి తోటకి.
ఏరాళ్ళు వెళ్ళిపోయారా? పిల్లలు పిల్లదా
వస్తుందా బాగా క్లారిటీ బాగా వస్తుందా? పెడతారా ఎట్టేసారండి మరి ఆ బాత్రూంలోకి భోజనం చేయగలుగుతామని బాత్రూంలో ఎలా పెడతారు?
Like, share, subscribe.
రోజుని మీ అన్నయ్య అలా కట్టాడమ్మా.
చిన్నగా ఉన్నాయి కదా, చిన్న బీరు పెడదాం అనుకున్నావేంటి?
అనిత ఎందుకొచ్చా?
తోట బన్నీ.
అక్క మధ్య తోట.